Power star Pawan Kalyan అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న హరిహర వీరమల్లు సినిమా ట్రైలర్ వచ్చేసింది. మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడిన వీరమల్లు అనే యోధుడి పాత్రలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కనిపిస్తూ ఉన్నారు. ట్రైలర్లోని భారీ యాక్షన్ సన్నివేశాలు, పవర్ఫుల్ డైలాగ్ సినిమాపై అంచనాలను అమాంతం పెంచేశాయి. ఇక ఈ యొక్క చిత్రంలో సనాతన ధర్మాన్ని కాపాడే వీరుడిగా కోహినూర్ వజ్రాన్ని దక్కించుకోవడానికి మొఘలుల నుండి కొట్టిన వీరమల్లుగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కనిపిస్తూ ఉన్నారు. క్రూరమైన మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ పాత్రలో బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ భయానకంగా కనిపించారు. పవన్ కళ్యాణ్, బాబీ డియోల్ మధ్య వచ్చే సన్నివేశాలు సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయని ట్రైలర్ను బట్టి అర్థమైపోతూ ఉంది. ముఖ్యంగా ఆంది వచ్చేసింది అనే డైలాగ్ అభిమానులకు గూస్బంప్ తెప్పిస్తూ ఉంది. ఇక పవర్ స్టార్ రాజకీయ ప్రస్తావాన్ని ఉద్దేశించి ప్రధాని మోదీ చేసిన వ్యాఖ్యలు ఈ యొక్క డైలాగును గుర్తు చేస్తూ ఉన్నాయి. అలాగే అందరూ నేను రావాలని దేవుణ్ణి ప్రార్థిస్తారు, కానీ మీరు మాత్రం నేను రాకూడదని కోరుకుంటున్నారు అనే సంభాషణ కూడా ఆయన ప్రస్తుత ఇమేజ్కు సరిగ్గా సరిపోయిందనే చెప్పాలి. ఇక క్రిష్ జాగర్లమూడి జ్యోతి కృష్ణ ఈ యొక్క చారిత్రాత్మక కథను భారీ హంగులతో తెరకెక్కించారు. ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి అందించిన నేపథ్య సంగీతం సినిమాను మరో స్థాయికి తీసుకెళ్లింది. ఇక పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ కథానాయికగా నటిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ ఇప్పటికే ఫిఫ్టీ త్రీ మిలియన్ వ్యూస్ను సంపాదించుకొని టాలీవుడ్ ఇండస్ట్రీలోనే సరికొత్త రికార్డునైతే నెలకొల్పింది. ఇక ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీ ట్రైలర్ను వీక్షించిన ఏపీ మాజీ మంత్రి విడుదల రజిని తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, అలాగే మీరు గుర్రపు స్వారీ చేసిన విధానం కానీ, మరి ముఖ్యంగా కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ మరో లెవెల్లో ఉన్నాయి. ఇక ఇందులో మీ యొక్క యాక్షన్ ఎపిసోడ్స్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. ఇక మీ పంచ్ డైలాగులు అయితే ప్రత్యేకంగా
ట్రైలర్కు మరింత అందాన్ని తీసుకొచ్చాయనే చెప్పాలి. ఇక ఇందులో మీ యొక్క విజువల్స్ కానీ అలాగే ట్రైలర్ కట్ చేసిన విధానం కానీ ప్రతి ఒక్కటి చాలా చూడముచ్చటగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ విడుదల రజనీ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.